అది ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం. కేవలం డెబ్బై రెండు గంటల్లో బెంగాల్లోని నాలుగు వేల నుండి పదివేల మంది వరకు చంపబడ్డారు. లక్ష మందికి పైగా ప్రజలు ఇళ్ళని షాపులని కోల్పోయారు. ఇదంతా జరగడానికి కారణం ఒక్కటే, పాకిస్తానీ ముస్లింలు కలకత్తాని పాకిస్తాన్లో కలుపుకోవడానికి ఇదంతా చేశారు. అసలు పట్టపగలే రోడ్ల మీద చంపుకునే సంఘటనలు ఎందుకు జరిగాయి? కేవలం ఒక వ్యక్తి వల్ల కలకత్తా అనేది ఈరోజు భారతదేశంలో ఒక భాగంగా ఉంది. లేకపోతే కలకత్తా అనేది బంగ్లాదేశ్లో ఉండేది. అసలు ఈ గొడవలన్నిటికీ కారణం ఏంటి? కలకత్తాను కాపాడిన ఆ వ్యక్తి ఎవరు? అలానే మన స్కూల్ హిస్టరీ బుక్స్లో లేని కొన్ని విషయాల్ని ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల ముప్పైవ కాలంలో భారతదేశంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అలానే ఆల్ ఇండియన్ ముస్లిం లీగ్ అనే రెండు పార్టీలు ఉండేవి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో మెయిన్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, నెహ్రూ, గాంధీజీలు ఉండేవాళ్ళు. ముస్లిం లీగ్ పార్టీలో జిన్నా అనే వ్యక్తి ఉండేవాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎలక్షన్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గెలిచింది. అయితే అప్పుడు All Indian Muslim League party member ఏం భయపడ్డారంటే, ఇది ఇలానే కొనసాగితే హిందూస్ డామినేషన్ ఎక్కువైపోతుందని అనుకున్నారు. పంతొమ్మిది వందల నలభై మార్చి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ముస్లిం లీగ్ పార్టీ వాళ్ళు లాహోర్లో మీటింగ్ పెట్టుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. భారతదేశంకి నార్త్ వెస్ట్ సైడ్ అలానే ఈస్ట్ సైడ్ ఎక్కువగా ముస్లిమ్స్ ఉండేవాళ్ళు కనుక అక్కడ ముస్లింల పరిపాలన ఉండాలని, వాటిని ఒక ఇండిపెండెంట్ స్టేట్స్గా ఇవ్వమని అడుగుదామని ముస్లిం లీగ్ పార్టీ వాళ్ళు అనుకున్నారు. దీన్ని లాహోర్ రిజల్యూషన్ అని కూడా అంటారు. అయితే ఈ విషయాన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పూర్తిగా వ్యతిరేకించింది. ఇలా ముస్లిం లీగ్ వాళ్ళు ఇండియాని డివైడ్ చేద్దామని అనుకుంటున్నారని కాంగ్రెస్ దీనికి అంగీకరించలేదు. అది పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. బ్రిటిష్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధంలో గెలిచినప్పటికీ హిట్లర్ వల్ల బ్రిటిష్కి భారీ నష్టమే కలిగింది. దీంతో బ్రిటిషర్స్కి ఇండియాని పరిపాలించే అవకాశం లేదు. ఇంకా భారతదేశం పరిస్థితికి వస్తే, ఒకవైపు కాంగ్రెస్లో ఉండే లీడర్స్ భారతదేశంలో ఉన్న హిందూ ముస్లిమ్స్ కలిసి ఉండాలని అనుకునేవాళ్ళు. కానీ జిన్నాకి ఇది అస్సలు ఇష్టం లేదు. ముస్లిమ్స్కి ప్రత్యేక దేశం ఇవ్వాలని అడిగేవాడు. అది మార్చ్ పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం బ్రిటిష్ గవర్నమెంట్ కాంగ్రెస్ మరియు ముస్లిం లీగులతో చర్చ చేసి పవర్ని ఇండియన్ గవర్నమెంట్ చేతికి ఇచ్చి వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. దీన్ని క్యాబినెట్ మిషన్ టు ఇండియా అని పిలుస్తారు. అయితే బ్రిటిషర్స్ ఇటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని అలానే అటు ఆల్ ఇండియా ముస్లిం లీగ్ని సాటిస్ఫై చేయాలని అనుకున్నారు. ఆ రోజు మీటింగ్లో ఇండియాని డివైడ్ చేయడం లేదని, ఇండియా ఒక యునైటెడ్ కంట్రీగా ఉంటుందని బ్రిటిషర్స్ చెప్పారు. అలాగే ముస్లిం లీగ్ పార్టీ సాటిస్ఫై చేయడానికి గ్రూపింగ్ సిస్టమ్ని తీసుకొని వస్తామని చెప్పారు.
భారతదేశం అంతా ఒక యునైటెడ్గా ఉంటుంది. కానీ భారతదేశాన్ని group A, group B, group C అని మూడు భాగాలుగా విభజించాలి. గ్రూప్ ఏలో మద్రాస్, బొంబాయి, బీహార్, ఒరిస్సా ఇలా హిందూ మెజారిటీ ఉన్న భాగాలుంటాయి. వీటిని హిందూస్ రూల్ చేసుకుంటారు. గ్రూప్ బిలో ముస్లింలు ఎక్కువగా ఉన్న సింధ్, బలోచిస్తాన్, ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న కొన్ని ప్రదేశాలని ముస్లింలు రూల్ చేసుకోవాలి. అయితే గ్రూప్ బిలో ఉన్న ప్రాంతాలన్నీ భారతదేశానికి నార్త్ వెస్టర్న్ సైడే ఉండేవి. అయితే భారతదేశంలో ఈస్ట్ సైడ్లో ఉన్న బెంగాల్ అనే అస్సాంలో కూడా ముస్లింలు ఎక్కువగానే ఉండేవాళ్ళు. దాంతో బెంగాల్ అండ్ అస్సాంని గ్రూప్ సిగా పెట్టి దీన్ని కూడా ముస్లిం రూల్ చేసుకోవాలని బ్రిటిష్ గవర్నమెంట్ చెప్పింది. ఈ మూడు గ్రూపులు కలిసి భారత ప్రభుత్వం అండర్లోకి వస్తాయి. కానీ సెంట్రల్కి ఎలాంటి పవర్స్ ఉండవు. కేవలం దేశానికి కావాల్సిన డిఫెన్స్ రిలేటెడ్ విషయాలు, అలానే ఫారిన్ అఫైర్స్ మరియు పోస్టల్ రైల్వే సర్వీస్ లాంటివి మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ చూసుకోవాలి. Taxes, education, health, law, constitution ఇవన్నీ ఏ గ్రూప్కి ఆ గ్రూప్ సపరేట్గా చూసుకుంటాయి. ఎవరికి నచ్చిన కాన్స్టిట్యూషన్ని వాళ్ళు రాసుకోవచ్చు. ఈ క్యాబినెట్ టు ఇండియా మీటింగ్ విజయవంతమైంది. ఇటు నెహ్రూ కాంగ్రెస్, అటు జిన్నా లీగ్ ఇద్దరు ఒప్పుకున్నారు. అది జూలై పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్గా నెహ్రూ ఎంపికయ్యారు. ఈ సందర్భంగా జూలై పదిన నెహ్రూ బొంబాయిలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి క్యాబినెట్ మిషన్ టు ఇండియా ప్లాన్ని కాంగ్రెస్ ఒప్పుకుందని, అయితే స్వతంత్రం వచ్చాక ఆ రూల్స్లో కొన్ని మార్పులు చేస్తామని చెప్పారు. ఇది జిన్నాకి అస్సలు నచ్చలేదు. జిన్నా స్వతంత్రం వచ్చాక నెహ్రూ తనకి నచ్చింది చేస్తాడు అని అనుకున్నాడు. అది జూలై ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం All India Muslim League cabinet plan నుండి విత్డ్రా అవుతుందనేసి జిన్నా చెప్పాడు. కాంగ్రెస్ అండ్ బ్రిటిషర్స్ కలిసి ముస్లిమ్స్ని అణచివేయాలని చూస్తున్నారనేసి జిన్నా చెప్పాడు. ముస్లిమ్స్ సురక్షితంగా ఉండాలంటే భారతదేశాన్ని విభజించి ముస్లిమ్స్కి ఒక కొత్త దేశం ఇవ్వమని అడగడం మొదలుపెట్టాడు. ఒకవేళ బ్రిటిషర్స్ కానీ సపరేట్ దేశం ఇవ్వకపోతే ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరున డైరెక్ట్ యాక్షన్ ప్రకటిస్తా అని చెప్పాడు. డైరెక్ట్ యాక్షన్ అంటే సింపుల్గా చెప్పాలంటే గ్రూపులుగా వీధుల్లోకి వచ్చి వాళ్లకు నచ్చింది చేయడం. అయితే జిన్నా బెంగాల్ని కూడా పాకిస్తాన్లో కలుపుకోవాలని చూశాడు. కానీ బెంగాల్లో వెస్ట్ సైడ్ ఎక్కువ శాతం హిందూ పాపులేషనే ఉండడంతో హిందువులు దీనికి అస్సలు ఒప్పుకోలేదు. సో అప్పటి All India Muslim League August పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరున డైరెక్ట్ యాక్షన్ డేగా ప్రకటించారు. ఆ రోజు దేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ వాళ్ళ షాపుల్ని క్లోజ్ చేసి అందరూ కలిసి వీధుల్లోకి వచ్చి ముస్లిమ్స్ యొక్క స్ట్రెంగ్త్ని కాంగ్రెస్ అండ్ బ్రిటిష్ వాళ్ళకి చూపించాలని చెప్పాడు. అప్పట్లో బెంగాల్ చీఫ్ మినిస్టర్గా హుస్సేన్ అనే వ్యక్తి ఉండేవాడు.
తను ఆగస్టు పదహారుని బెంగాల్లో పబ్లిక్ హాలిడేగా ప్రకటించాడు. హాలిడేగా ప్రకటిస్తే ఎక్కువ మంది ముస్లింలు ర్యాలీలో పాల్గొంటారని అనుకున్నాడు. అలానే పోలీసులకి న్యూట్రల్గా ఉండమని, ఎవరి మీద ఎలాంటి యాక్షన్ని తీసుకోవద్దని చెప్పి. అది ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరు. కలకత్తాలోని ఫేమస్ పత్రిక అయిన the star of India అనే పత్రికలో ఇది హిందువుల మీద జిహాద్ ప్రకటించడం లాంటిదని రెచ్చగొట్టే వ్యాఖ్యలు రాశారు. ఈ పత్రికను కూడా ముస్లిం లీగ్ పార్టీ వాళ్ళే నడిపించేవాళ్ళు. అది ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరు. కలకత్తా మేయర్ అయిన సయ్యద్ మొహమ్మద్ ఉస్మాన్ కత్తులు తీసుకొని కాఫీర్లను అంతం చేయమని చెప్పాడు. ఇక్కడ కాఫీర్లు అంటే హిందువులు అని అర్థం. కానీ ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లో తను ఆ మాట అనలేదని మాట మార్చేశాడు. బెంగాల్లో ఉన్న ముస్లిమ్స్ ప్లాన్ ఏంటంటే ఆగస్టు పదిహేనున మార్నింగ్ కలకత్తాలో వేరు వేరు ప్లేసెస్లో ఉన్న ప్రార్థనా స్థలాలకి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరికీ ఈ డైరెక్ట్ యాక్షన్ ప్లాన్ గురించి చెప్పి కొన్ని ఆయుధాలతో ఒక గ్రూప్గా ఏర్పడాలి. అలా ప్రతి వీధి నుంచి వచ్చి ప్రజలందరూ షహీద్ మినార్ దగ్గరికి చేరుకోవాలి. అక్కడి నుంచి వాళ్ళ ర్యాలీని మొదలు పెట్టాలి అని అనుకున్నారు. ఆగస్టు పదహారు రోజున రానే వచ్చింది. ఆ రోజు అందరూ అనుకున్నట్టుగానే షహీద్ మినార్ వద్దకు చేరుకున్నారు. అయితే ఈ షహీద్ మినార్ దగ్గర అప్పటి బెంగాల్ సీఎం అయిన హుస్సేన్ మరియు ఇతర నాయకులు ముస్లింలని రెచ్చగొడుతూ మాట్లాడారు. హుస్సేన్ యొక్క ప్లాన్ ఏంటంటే ఆ రోజు మినిమం కొన్ని వేల మంది హిందువుల్ని చంపాలి. దీనివల్ల మిగిలిన హిందువులు భయపడి కలకత్తాని వదిలి వెళ్ళిపోతే కలకత్తాని పాకిస్తాన్లో కలపాలని అనుకున్నాడు. అనుకున్నట్లుగానే హుస్సేన్ స్పీచ్ విన్న ముస్లింలు ఆవేశంతో హిందువుల షాప్ల మీద దాడికి దిగారు. కొన్ని వేల మంది ముస్లింలు వాళ్ళ నాయకుల మాటలు విని కత్తులతో రాడ్లతో హిందువుల్ని కొట్టడం, చంపడం మొదలుపెట్టారు. అయితే చంపడంతో ఆపలేదు. హిందూ అమ్మాయిల్ని పాడు చేయటం, వాళ్ళ తలల్ని నరకటం కూడా చేశారు. అందులో ఒక ఇన్సిడెంట్ పేరు కిరోసం కాటన్ మిల్. సయ్యద్ అబ్దుల్లా అనే వ్యక్తి తన గ్యాంగ్తో ఎలాంటి ఆయుధాలు లేని రోజు కూలీ పనిచేసుకోవడానికి వచ్చిన ఒరిస్సా మరియు బీహార్లకు చెందిన ఆరు వందల మంది ప్రజల గొంతులను కోసేశాడు. అలా తర్వాత నలభై ఎనిమిది గంటల వరకు హిందూ మెజారిటీ ఏరియాస్ అయిన Harrison Road, College Street, Howrah Burra బజార్ల మీద దాడి చేస్తూ రెండు రోజుల్లోనే కొన్ని వేల మందిని చంపేశారు. అయితే ఎగ్జాక్ట్గా ఎన్ని వేల మందిని చంపారు అనేది ఈ రోజు కూడా ఒక డిస్కషన్ లానే మిగిలిపోయింది. దాంతో భయంతో హిందువులు కలకత్తాని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం కలకత్తాలో ఉన్న గోపాల్ చంద్ర అనే వ్యక్తికి తెలిసింది. ఇతను ఒక వ్రిజ్లర్, అలానే మట్టు అమ్ముకునేవాడు. ఈ గోపాల్ చంద్ర అనే వ్యక్తి భారత జాతీయ బాహిని అనే ఐదు వందల నుంచి ఎనిమిది వందల మంది ఉండే ఒక ఆర్గనైజేషన్లో ఒక మెంబర్గా ఉండేవాడు. అందులో చాలామంది రెజ్లింగ్ నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సహాయంతో కలకత్తాలో ఉన్న హిందువుల్ని కాపాడాలని అనుకున్నాడు. ఈ విషయం తెలిసిన బీహార్ మరియు ఇతర స్టేట్ల నుంచి కొంతమంది గోపాల్కి సహాయం చేయడానికి వచ్చారు. కుమ్మరి వాళ్ళు రాత్రి పడుకోకుండా గోపాల్ కోసం ఆయుధాలు సిద్ధం చేశారు. మార్వాడీలు గోపాల్కి ఆర్థిక సహాయం చేశారు.
గోపాల్ ప్లాన్ ఒక్కటే, ఒక ముస్లిం ఒక హిందూని చంపితే దానికి ప్రతీకారంగా హిందూ పది మంది ముస్లింలను చంపాలని చెప్పాడు. తన గ్రూప్ మెంబర్స్ అందరినీ హిందువులు ఉండే ఏరియాలో డిప్లాయ్ చేశాడు. ఆగస్టు పదహారు పదిహేడు రోజుల్లో ముస్లింలు చేసిన దాడి చూసి బెంగాల్ చీఫ్ మినిస్టర్ హుస్సేన్కి హిందువుల్ని కలకత్తా నుంచి పంపించడానికి కేవలం ఒక్కరోజు మాత్రమే ఉందని, ఆ తర్వాత రోజు బ్రిటిషర్స్ ఇన్వాల్వ్ అయ్యి గొడవని ఆపేస్తారని అనుకున్నాడు. అది ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు, అంటే ఈ గొడవలు మొదలైన మూడో రోజు. ఎప్పటిలాగానే ముస్లిం గ్రూప్స్ హిందువులు ఉన్న ఏరియాలోకి దాడి చేయడానికి వచ్చారు. అయితే ఈ రోజు మాత్రం హిందువులు సర్ప్రైజ్ అటాక్ చేశారు. దీంతో ముస్లింలు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. హిందువులు ఇంతటితో ఆగలేదు. ముస్లిం మెజారిటీగా ఉన్న ఏరియాల మీదకు వెళ్ళి వాటి మీద కూడా దాడి చేయడం మొదలుపెట్టారు. ఆగస్ట్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైన హిందువులు చేసిన దాడితో ముస్లింల వైపు కూడా చాలా ప్రాణ నష్టం జరిగింది. గోపాల్ చేసిన దాడులకి హిందువుల కన్నా ముస్లింలే ఎక్కువ మంది చనిపోయారు. గోపాల్ చేసిన తిరుగుబాటులో బెంగాల్ సీఎం అయిన హుస్సేన్కి ఏం చేయాలనేది అర్థం కాలేదు. గోపాల్తో ఒక ఒప్పందానికి వచ్చాడు. అప్పుడు గోపాల్ ముస్లిమ్స్ హిందూస్ని చంపడం ఆపి వెపన్స్ని వదిలేస్తే తను కూడా వదిలేస్తా అని చెప్పాడు. ఆగస్ట్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరున బ్రిటిష్ గవర్నమెంట్ సిచ్యువేషన్ని తన కంట్రోల్లోకి తీసుకుంది. దీంతో కలకత్తా భారతదేశంలో ఒక భాగంగా మిగిలిపోయింది. లేకపోతే ఈరోజు కలకత్తా అనేది బంగ్లాదేశ్లో ఒక భాగంగా ఉండేది. అయితే ఇది ఇంతటితో ఆగలేదు. ఈ మత గొడవలు అనేవి వేరే ప్రదేశాలకు కూడా చేరుకున్నాయి. చివరగా ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడున భారతదేశాన్ని విభజించి పాకిస్తాన్ అనే ఒక దేశాన్ని భారతదేశానికి ఈస్ట్ సైడ్ అండ్ వెస్ట్ సైడ్గా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్గా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.